Octobar 14వ తారీఖున శనివారం రోజు మహాలయ amavasya రానుంది. ఈ మహాలయ amavasya రోజు కేవలం uppu ఒక్క rupaitho ఈ చిన్న పరిహారం చేయండి. ఇక మీ ఇంట్లోకి డబ్బు రావడాన్ని ఏ దుష్టశక్తి ఆపలేదు. అంతేకాదు, మీ ఇంట్లో ధనానికి ఉన్న మీకు ఉన్న నెగటివ్ ఎనర్జీ అలానే నరుల దృష్టి దోషం కూడా తొలగిపోతుంది. నరుల దృష్టి అనేది ఎలా ఉంటుంది అంటే, నరుల దృష్టికి నల్ల రాయి కూడా పగులుతుంది అని శాస్త్రం చెబుతుంది. నరదృష్టి అనేది చాలా భయంకరమైనటువంటిది అని, నరదృష్టి ఉంటే ఏ మనిషి జీవితంలో ఉన్నత స్థితికి వెళ్ళలేరు, ఎదుగుదల అనేది ఉండదు అని శాస్త్రం చెబుతుంది. పదే పదే ఆరోగ్య సమస్యలు వస్తూనే ఉంటాయి అని శాస్త్రం చెబుతుంది. మరి పితృపక్షంలో వచ్చే మహాలయ amavasya రోజు ఎలాంటి పరిహారాలు చేయాలి, ఏ నియమాలను పాటించాలి, ఏవి చేస్తే మన పితృలు శాంతిస్తారు, అలానే ఏవి చేస్తే మన పితృదేవతలు ఆనందంగా మనల్ని, మన కుటుంబంలో ఉన్న ప్రతి వ్యక్తిని దీవిస్తారో ఇప్పుడు తెలుసుకుందాం. పితృదేవతలని ఖచ్చితంగా ప్రతి అమావాస్యకి పౌర్ణమికి పూజించాలి. ఒకవేళ ప్రతి amavasya పౌర్ణమికి పూజించలేని వారు, కుదరని వారు ఖచ్చితంగా పితృపక్షంలో ఒక్కసారైనా వారిని పూజించాలి. ఇలా చేయకపోతే పితృదోషాలు తగులుతాయి, పితృశాపనార్థాలకి గురి అవ్వాల్సి వస్తుంది. పితృదోషాలు పితృశాపనార్థనాలు తగిలితే ఎలా ఉంటుంది అంటే, ఇంట్లో ఎప్పుడూ ఆర్థిక సమస్యలు, డబ్బుకి లోటు, డబ్బు అనేది చేతిలో నిలవదు, ఇంట్లో గొడవలు, కుటుంబ సభ్యుల మధ్య ఎప్పుడూ గొడవలు ఉంటాయి, ప్రేమ సఖ్యత ఉండదు, పిల్లలకి అనారోగ్య సమస్యలు వస్తూ ఉంటాయి. ఇంటి యజమాని ఎంత సంపాదించినా చేతిలో రూపాయి మిగలదు, భార్యాభర్తల మధ్య అన్యోన్యత అస్సలు ఉండదు, ఎప్పుడూ గొడవలు వస్తూనే ఉంటాయి. మరి ఈ పితృపక్షంలో వచ్చినటువంటి మహాలయ amavasya రోజు పితృదేవతలను ఖచ్చితంగా పూజించాలా అంటే 100% ఖచ్చితంగా పూజించాలి. పితృపక్షం అనేది 15 రోజుల పాటు ఉంటుంది. అంటే ఇప్పటి నుండి 14వ తారీఖు వరకు మనకు పితృపక్షం రోజులు ఉంటాయి. ఈ రోజుల్లో ఏ రోజైనా పితృదేవతలను పూజించవచ్చు. అయితే 15వ రోజు లేదా 14వ రోజు తప్పనిసరి పితృదేవతలను పూజించాలి. అంటే amavasya రోజు. amavasya రోజు పితృదేవతలకు ఇష్టమైనటువంటి వంటలను చేసి కాకులకు పెట్టాలి. అన్ని రకాల వంటలను చేసి ఒకే ప్లేటులో కలిపి కాకులకి ఆహారంగా వేస్తే పితృదేవతలు కడుపు నిండా తిని వారు చల్లగా ఉండమని దీవిస్తారు. కాకులకు అన్నం వేసిన తర్వాత నీళ్లను కూడా పెట్టాలి. ఇలా పెట్టాక శం శనర్చనాయ నమః అనే ఒక మాటను 3 సార్లు చెప్పుకోండి. ఇలా చెప్పుకోవడం వల్ల శనీశ్వరుని బాధలు కూడా తొలగిపోతాయి. ఇక మనకు అడ్డే ఉండదు, డబ్బుని సంపాదిస్తూనే ఉంటాము, ఇంట్లో గొడవలు, సమస్యలు, చికాకులు ఉండవు.
కాకి అనేది చాలా శక్తులు ఉన్నటువంటిదిగా నిరూపించబడినది. అంటే కాకికి మనకు ఏది జరగబోతుందో అది ముందుగానే తెలుసుకునే శక్తి ఉంటుంది. కొన్నిసార్లు కాకి ఇంటి ముందు వచ్చి కావు కావని అరుస్తూ ఉంటుంది. చాలాసార్లు పదే పదే అలానే అరుస్తూ ఉంటే మన ఇంటికి ఎవరు అతిథులు వస్తున్నారు అని గ్రహించుకోవాలి అని పెద్దలు అంటూ ఉంటారు. అయితే ఇలా కాకికి చాలా శక్తులు ఉంటాయి. అలానే పిండ ప్రదానం చేశాక కాకి ఆ అన్నాన్ని పూర్తిగా తింటేనే పితృదేవతలు మనశ్శాంతిగా ఉన్నారు అని నిరూపించుతూ ఉంటాము. లేదంటే అన్నాన్ని తినకపోతే పితృదేవతలకి ఇంకేదో తక్కువైంది, వారికి మీపైన ఆగ్రహం ఉంది, వారి ఆత్మ శాంతించలేదు అని తెలుసుకుంటూ ఉంటాము. అయితే మరి పితృదేవతలకి ఇష్టమైనటువంటి రోజు పితృపక్షంలో amavasya. ఈ amavasya రోజు రాత్రికి అన్నాన్ని తప్పనిసరి మిగిలించండి. తప్పనిసరి అన్నాన్ని రాత్రి సమయంలో పూర్తిగా అయిపోకుండా చూసుకోవాలి. ముఖ్యంగా mahalaya amavasya రోజు రాత్రి సమయాల్లో కొంచెం అన్నం కొంచెం కూరను కలిపి పక్కన ఒక గిన్నెలో ఉంచి మూత పెట్టి వదిలేయాలి. అప్పుడు మీ పితృదేవతలు ఇంట్లోకి వచ్చినప్పుడు మిమ్మల్ని చూసి దీవించి వెళతారు. ఇక అలానే మరి ఈ పితృపక్షంలో వచ్చిన mahalaya amavasya రోజు పితృతర్పణాలు, శ్రాద్ధ కర్మలు చేయాలి. శ్రాద్ధ కర్మలు చేయటం, పితృ పూజలు చేయటం చాలా మంచి ఉత్తమ ఫలితాన్ని ఇస్తుంది. పితృ పూజలు చేయడం వల్ల మీ ఇంట్లో పిల్లలు ఆరోగ్యంగా, ఆనందంగా, ఐశ్వర్యంతో ఉంటారు. ఇంటి యజమాని ఆనందంగా ఉంటారు. ఇంట్లో గొడవలు, చికాకులు వంటివి ఉండనే ఉండవు. డబ్బు బాగా సంపాదిస్తారు. సంపాదించే అనేక రకాల మార్గాలు కనిపిస్తాయి. ఇక మరి ఈ పితృపక్షంలో వచ్చిన amavasya రోజు uppu ఒక్క rupaitho ఏ పరిహారం చేయాలో ఇప్పుడు తెలుసుకుందాం. uppu అనేది దుష్టశక్తి ప్రభావాన్ని తొలగిస్తుంది, దైవశక్తిని పెంపొందిస్తుంది, పాజిటివ్ ఎనర్జీని నింపుతుంది, అలానే నెగిటివ్ ఎనర్జీని తొలగిస్తుంది. దొడ్డుప్పుకి చాలా ప్రాముఖ్యత ఉంది. సహజంగానే అమావాస్యకి చాలా ప్రాముఖ్యత ఉంటుంది. అలానే శాస్త్రపరంగా amavasya కొంత నెగిటివ్ ఎనర్జీని కలిగిస్తుంది అని శాస్త్రాలు, పురాణాలు చెబుతున్నాయి. మరి ఆ నెగిటివిటీ నుండి బయటపడాలి అంటే ఉప్పుతో ఖచ్చితంగా ఈ పరిహారాన్ని చేయవలసిందే. uppu ఒక్క rupaitho ఈ పరిహారాన్ని చేయటం వల్ల మన డబ్బుపై ఉన్నటువంటి నెగిటివిటీ తొలగిపోతుంది. డబ్బుపై ఉండే చెడు కన్ను, నరదృష్టి పూర్తిగా తొలగిపోతుంది. ఉప్పుకి నరదృష్టిని తొలగించే శక్తి అధికంగా ఉంటుంది. అలానే సైన్స్ పరంగా చూసుకున్న, శాస్త్రపరంగా చూసుకున్న దొడ్డుప్పుకి మంచి ప్రాముఖ్యత ఉంది. లక్ష్మీదేవి సముద్రం నుండి ఉద్భవించింది. అలానే దొడ్డుప్పు కూడా సముద్రం నుండి ఉద్భవించింది. అందుకే దొడ్డుప్పు అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. అలానే రూపాయి అనేది లక్ష్మీదేవికి చాలా ఇష్టం. అంటే చిల్లర నాణాలు అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం.
కాబట్టి చిల్లర నాణంలో నుండి ఒక రూపాయి కాయిన్ని, దొడ్డుప్పుని తీసుకొని పరిహారం చేయాలి. ఈ పరిహారం కోసం కావలసిన వస్తువులు అన్నీ ఇంట్లో అందుబాటులో ఉండేవి. రూపాయి కూడా ఖర్చు చేయకుండా ఈ పరిహారాన్ని ఈజీగా అందరూ చేసుకోవచ్చు. రాత్రి 12 గంటల లోపు ఈ పరిహారాన్ని చేసుకోండి, అత్యద్భుతమైన ఫలితాన్ని పొందుతారు. అయితే ఎలా చేయాలి ఈ పరిహారం అంటే, ముందుగా ఒక మట్టి పాత్రను కానీ గాజు బౌల్ని కానీ తీసుకోండి. అలా తీసుకున్నాక అందులో నిండుగా దొడ్డుప్పుని వేయండి. ఆ ఉప్పు పైన ఒక్క రూపాయి కాయిన్ను ఉంచండి. అలా పెట్టాక ఆ ఉప్పు రూపాయి కాయిన్ని బౌల్తో సహా తీసుకుని వెళ్ళి మీ ఇంట్లో పూజ గదిలో పెట్టండి. పూజ గదిలో పెట్టలేని వారు సింహద్వారానికి లోపల నుండి బయటకు వచ్చే సమయంలో ఎడమ వైపు ఉంటుంది కదా, అక్కడ ఈ ఉప్పు మరియు రూపాయి బౌల్ని ఉంచండి. అలానే రాత్రంతా వదిలేయండి. మరుసటి రోజు ఉదయాన్నే అంటే ఆదివారం రోజు ఆ రూపాయి కాయిన్ని తీసి శుభ్రంగా కడగండి. కడిగి పక్కన ఉంచండి. ఈ ఉప్పుని మాత్రం ఎవ్వరూ తొక్కని ఒక నిర్జల ప్రదేశంలో వెయ్యండి, లేదా ఏదైనా ఒక పెద్ద చెట్టు మొదట్లో వెయ్యండి. మీ ఇంటికి దూరంగా ఉన్న చెట్టు మొదట్లో వెయ్యండి. మీ ఇంట్లో ఉన్న మొక్కలకి చెట్లకి వేయకూడదు. ఇలా దూరంగా ఉన్నటువంటి ఒక చెట్టు మొదట్లో కానీ నిర్జల ప్రదేశంలో కానీ ఉప్పును వేసేయండి. ఆ తరువాత ఆ రూపాయి కాయిన్ని ఎవరికైనా దానంగా ఇవ్వండి. గుడిలో ఉండే వారికి కానీ ఇక ఎవరికైనా సరే పేదవారికి ఆ రూపాయి కాయిన్ని దానంగా ఇవ్వండి. ఇలా చేస్తే మీకు మీ డబ్బుకి ఉండే దోషం అనేది తొలగిపోతుంది, నరదృష్టి కూడా తొలగిపోతుంది. మీ డబ్బుపై ఉన్న నరదృష్టి, ఇతరుల చెడు కన్ను అనేది తొలగిపోయి దుష్టశక్తి ప్రభావం తగ్గిపోయి దైవశక్తి ఇంట్లోకి ఆకర్షింపబడుతుంది. డబ్బు అనేది ఏదో ఒక రూపంలో ఇంట్లోకి వస్తూనే ఉంటుంది. ఇలా mahalaya amavasya పితృపక్షం రోజున ఈ ఒక్క పరిహారాన్ని రాత్రి 12 లోపు పాటించండి. ఖచ్చితంగా మంచి ఫలితాన్ని చూస్తారు. ఇక ఒక్క rupaitho కోట్ల రూపాయలకి అధిపతి అవ్వగలుగుతారు. కాబట్టి ఉప్పు ఒక్క rupaitho ఈ పరిహారాన్ని పాటించి చూడండి.